గుండె నిండా సంకల్పం, కళ్ల ముందు మహోన్నత లక్ష్యం, ఇంకేముంది, స్వప్నం సాకారమయ్యేలా కనిపిస్తోంది. భారతీయుడి ఆశలు చిగురిస్తున్నాయి. నరేంద్రుడి కల నెరవేరబోతోంది అంటున్నారు కమలనాథులు. అఖండ భారతావని దిశగా అడుగులు పడుతున్నాయి. యావత్ ప్రపంచానికి వెలుగు రేఖ అయ్యేందుకు ఇండియా సిద్ధమవుతోంది. ఎన్నో సవాళ్లను అధిగమించి సనాతన ధర్మ పరిరక్షణకు కేంద్రం నడుం బిగిస్తోంది. దోవల్ సీక్రెట్ ఆపరేషన్ షురూ అయిందా? పొరుగు దేశాలతో అజిత్ ఆడుతున్న గేమేంటి? ప్రపంచ కోణాన్ని అఖండ భారత్ మార్చేయనుందా?
ఇండియా సూపర్ పవర్ కావాలి, యావత్ ప్రపంచాన్ని శాసించాలి. ప్రతి భారతీయుడి కల ఇది. అందుకే మేరా భారత్ మహాన్ అంటారు. వ్యక్తిగతంగా అభిప్రాయాలు పక్కన పెడితే అందరి ఆలోచన ఒక్కటే, అదే అఖండ భారత్. పుణ్యభూమి వేదభూమి అయిన భారతావని ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలనేదే ప్రతి ఒక్కరి ఆరాటం. ఇండియా అఖండ భారత్ కావాలనే స్వప్నం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఆ కలను సాకారం చేసుకోవాలని 145 కోట్ల మంది భారతీయులు కృతనిశ్చయంతో ఉంటారు. నాటి బ్రిటిష్ ఇండియా ఒక్కటిగా అయితే ప్రపంచాన్ని ఏలే దేశంలా ఇండియా నిలుస్తుందన్న సిద్ధాంతం దేశంలోని కొన్ని వర్గాల ప్రజల్లో బలంగా ఉంది. నాడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఇండియా తర్వాత చైనా మాత్రమే ఉండేది. ప్రపంచాన్ని ఓవైపు చైనా, ఇండియా, మరోవైపు ఈజిప్టు మాత్రమే శాసించేవి. కానీ బ్రిటిషర్లు అమెరికాను తయారు చేసి మనపై దొంగ దెబ్బతీశారు. ఇప్పుడున్న టెక్నాలజీ, వాణిజ్య అవకాశాలు లేని రోజుల్లోనే ఇండియా ప్రపంచానికి మార్గదర్శనం చేసిందన్న చరిత్రను మనం ఎల్లవేళలా గుర్తుంచుకోవాలి. విభజించి పాలించు సిద్ధాంతం ఆధారంగా ఇండియాని నాడు బ్రిటిషర్లు ముక్కలు చెక్కలు చేశారు. కానీ దేశ ప్రజల్లో మాత్రం అఖండ భారత స్ఫూర్తి నేటికి దేదీప్యమానమై ప్రతిధ్వనిస్తూనే ఉంది. దేశంలోని మెజారిటీ ప్రజలు ఇరుగు పొరుగు దేశాలన్నీ ఎప్పటికైనా ఇండియాలో భాగం కావాలని కోరుకుంటున్నారన్నది జగమెరిగిన సత్యం. నేడు దేశ అవసరాల కోసం ప్రాజెక్టుల్ని నదుల అనుసంధానం చేసినట్టుగా ఇండియాను తేలికగా తమ చెప్పుచేతల్లో పాలించుకునేందుకు బ్రిటిష్ పాలకులు తెచ్చిన డివైడ్ అండ్ రూల్ కాన్సెప్ట్ అఖండ భారత్ ఆలోచనను చిదిమేసింది. బ్రిటిష్ పాలకుల డిజైన్ల కారణంగా భారత భూమి ముక్కలైపోయింది. వాస్తవానికి అఖండ భారత్ మన సైనికుల పరాక్రమంతో నిర్మించడం జరిగింది. కానీ అది దేశం ఏకీకరణ, ఐక్యత కోసం ఎప్పుడూ సైనిక పటాలని ఉపయోగించుకోవాలని అనుకోలేదు. మారుతున్న ప్రపంచంలో యుద్ధాల అవసరం ఉండదనే ఊహతో బలమైన మిలిటరీ అవసరాన్ని నాడు విస్మరించారు. 1962లో భారత్పై చైనా చేసిన యుద్ధం ఈ అపోహను చిన్నాభిన్నం చేసింది. బ్రిటిషర్లు ఇండియాలో తమ అస్తిత్వాన్ని పెంచుకునేందుకు చేసిన కుట్రలకు బలైంది. నాడు ఇండియా అఖండ భారత్లో ఎన్నో దేశాలున్నాయి. 1857కు తిరిగి వెళితే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సైనికులు తిరుగుబాటు చేసినప్పుడు భారతదేశ మొదటి స్వాతంత్ర్య యుద్ధం అఖండ భారత భౌగోళికం విశ్వరూపాన్ని చూపించింది. ఆఫ్ఘనిస్తాన్, భూటాన్, శ్రీలంక, పాకిస్తాన్, మయన్మార్, బంగ్లాదేశ్, టిబెట్ భూభాగాలతో భారతీయులు బ్రిటిషర్లపై పోరాటం చేశారు.
1857 యుద్ధం బ్రిటిష్ సామ్రాజ్యం విశ్వాసాన్ని విచ్ఛిన్నం చేసింది. 1947లో భారతదేశాన్ని వీడిపోవడానికి పునాదులు వేసింది. బ్రిటిష్ వారు పెద్ద భారతదేశాన్ని చిన్న దేశాలుగా విభజించి సఫలమయ్యారు. 1876లో ఆఫ్ఘనిస్తాన్, 1906లో భూటాన్, 1935లో శ్రీలంక, 1947లో పాకిస్తాన్ అఖండ భారత్ నుండి విడిపోగా 1971లో బంగ్లాదేశ్ ఏర్పాటయింది. టిబెట్ కూడా భారతదేశంలో భాగమేనని చాలామందికి తెలియకపోవడం విడ్డూరం. ఈ భూభాగాలు ఒకప్పుడు అఖండ భారత్ రాజకీయ సెటప్లో భాగాలన్నది గుర్తుంచుకోవాలి. సాంస్కృతికంగా హిందూ సంస్కృతి, నాగరికతతో ముడిపడి ఉన్న నేపాల్ భారతదేశంతో గుర్తింపు పొందింది. ఆగ్నేయాసియాలోని Malaysia, Indonesia, Thailand, Philippines, Vietnam, Cambodia వంటి దేశాలు రామాయణం, మహాభారతాలలో ప్రతిబింబించే సంప్రదాయాలను నేటికీ స్మరించుకుంటున్నాయి. ఈ దేశాలన్నీ కూడా భారతదేశ ఆర్యవర్తనంలో భాగాలు. సైనికంగా, ఆర్థికంగా ప్రపంచంలో చైనా తర్వాత ఇండియా ఇప్పుడు సగర్వంగా నిలుస్తోంది. భారతదేశం ఒకప్పుడు అఖండ భారత్లో భాగమైన దేశాలతో తన ప్రభావాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంది. ఆర్థిక, సాంకేతిక శక్తిని ఉపయోగించి ఈ దేశాలలో పరపతి పెంచుకోవడం ఎంతో అవసరం. పలు దేశాలు ఏకం కావడానికి ఒక ఆధారం చారిత్రక సంబంధం ఉండాలి. అది కేవలం గత సంస్కృతిని, సంప్రదాయాలను గుర్తుంచుకోవడం ద్వారా మాత్రమే సాధ్యం. భారతదేశం ప్రాదేశిక సమగ్రతను కాపాడుకునే విషయంలో తప్ప అఖండ భారత్కు ఎటువంటి సైనిక రూపకల్పన లేదు. పాకిస్తాన్ చైనాతో సరిహద్దు సమస్యల ఇబ్బందులను ఎదుర్కొంటోంది. కాలక్రమేణా ఇవి పరిష్కారమవుతాయని భావించాలి. అందుకు ఇండియా సైనికంగానూ ఆర్థికంగానూ పటిష్టంగా ఉండాలి. చైనా తర్వాత ఇండియా అభివృద్ధి చెందుతున్న తరుణంలో సాహసోపేతంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ధర్మం భారతదేశం వాదనను రుజువు చేస్తుంటుంది. ప్రాదేశిక సమగ్రత కోసం దాని ఆకాంక్షను సమర్థిస్తుంది. ప్రాంతీయవాదం రోజుకోలా ఉన్న ఒకే భావజాలం మనందరినీ ఏకం చేస్తుంది. అమెరికాతో పాటు యూరప్ దేశాలు ఎన్నటికీ మన రక్షణకు రావు. ఉక్రెయిన్ సంక్షోభం మొత్తం పశ్చిమ యూరప్ దేశాల చేతగానితనాన్ని బట్టబయలు చేసింది. పాకిస్తాన్ ఏర్పాటు తర్వాత నుంచి ఎంతగా ఇండియాను రెచ్చగొట్టినా పెద్దన్న పాత్రను పోషిస్తూనే ఉంది. సీమాంతర ఉగ్రవాదం ద్వారా సహజమిత్రులుగా ఎలా ఉంటారన్న భావన కలిగించింది. కానీ ఎన్నడూ వేరుగా చూడలేదు. భారతదేశానికి వ్యతిరేకంగా చైనా దూకుడు భవిష్యత్తు భారతాన్ని సన్నద్ధం చేయాలి. ఆ కోణంలో అఖండ భారత్లో సద్భావనను వ్యాప్తి చేయడానికి ధర్మాన్ని ఉపయోగించాలని చట్టసభల సభ్యులందరికీ ఒక జ్ఞాపకంగా ప్రధాని నరేంద్ర మోడీ కొత్త పార్లమెంటులో ప్రదర్శించిన చిత్రాన్ని గుర్తుంచుకోవాలి.
అఖండ భారత్ చిత్రాన్ని స్మరించుకోవాలి. Narendra Modi neighbour first policy, పొరుగువారే ముఖ్యమన్న భావనను గుర్తెరగాలి. 2014లో తొలిసారిగా ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన ఆయా దేశాల అధినేతలతో సంబంధాలు నెరిపారు. చారిత్రక కారణాలు మరియు మతపరమైన ఆకాంక్షలు అఖండ భారత్ను విభజించాయి. రేపటి చారిత్రక కారణాలు ప్రజలను పునరాలోచించి ఒకప్పుడు గొప్ప నాగరికతలో భాగమైన ధర్మాన్ని గ్రహించేలా కంపల్షన్ క్రియేట్ చేయాలి. సంపన్న పశ్చిమ జర్మనీ, దరిద్రమైన తూర్పు జర్మనీ రెండు విభిన్న భావజాలాలతో విడిపోయినా ఒకే మూలం కలిగిన రెండు దేశాలను బెర్లిన్ గోడను కూల్చేయడంతో 1990లో ఏకమైన చరిత్రను మరవరాదు. భారతదేశ చరిత్రను 100 సంవత్సరాలు 500 ఏళ్ల ఘటనలతో పోల్చరాదు. ప్రపంచంలోని పురాతన నాగరికతలలో ఒకదానికి చెందినవారమన్న విషయాన్ని ఎప్పుడూ గ్రహించాలి. ప్రకృతిని ప్రేమిస్తూ సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఇండియా ముందుకు సాగుతోంది. పాలన మన ధర్మం ద్వారా సాగుతోంది కానీ మతం ద్వారా కాదు. మనల్ని రక్షించిన పాత విలువలను మనం గుర్తుంచుకోవాలి, గౌరవించాలి. సనాతన సంప్రదాయాలన్నింటినీ కలుపుకొని మానవీయ విలువలతో సాగాలి. హిందువులు ఏ విశ్వాసానికి వ్యతిరేకం కాదన్నది పొరుగు దేశాలకు అర్థమయ్యేలా చెప్పాలి. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం తన అస్తిత్వాన్ని తిరిగి కాపాడుకునేలా అడుగులు వెయ్యాలి. ఇదే భావనను గతంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రస్తావించింది. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాట్లాడుతూ నేటి యువతరం వృద్ధులు కాకముందే అఖండ భారత్, అవిభాజ్య భారతదేశం కల సాకారమవుతుందని అన్నారు. అఖండ భారత్ ఎప్పుడు అమల్లోకి వస్తుందో ఖచ్చితంగా చెప్పలేనన్న ఆయన దానికోసం పనిచేస్తుంటే ఖచ్చితంగా సాకారమవుతుందని స్పష్టం చేశారు. భారతదేశం నుండి విడిపోయిన పలు దేశాల్లో తప్పన్న భావన నెలకొందన్న అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. వారందరూ తిరిగి ఇండియాలో భాగమైతే బాగుండన్న భావనకు వచ్చారన్న అభిప్రాయాన్ని ఆయన గతంలో వ్యక్తం చేశారు. భారతదేశంలో విలీనం కావడానికి వారు మ్యాప్లోని గీతల్ని చెరిపేయాలని భావిస్తున్నారన్నారు. ప్రపంచానికి భారతావని నాయకత్వం వహించాలన్న 150 కోట్ల మంది భారతీయుల కల నిజం కావాలి. భారతదేశాన్ని అగ్రరాజ్యంగా తీర్చిదిద్దాలని 145 కోట్ల మంది భారతీయులందరూ భావిస్తూనే ఉంటారు. ఆ స్వప్నంలో నుంచి వచ్చినదే అఖండ భారతావని ఆలోచన. నాడు బ్రిటిష్ పాలకులు చేసిన విధ్వంసం నేటికీ కళ్లకు కనిపిస్తూనే ఉంది. అఖండ భారతావని ఎప్పుడు సాకారమవుతుందా, ఎప్పుడు అఖండ భారతావనిలో మీసం మెలేద్దామా అని భారతీయులు సగర్వంగా ఎదురుచూస్తూ ఉంటారు. అఖండ భారత స్వప్నాన్ని కళ్ల ముందుకు ప్రధాని మోడీ తెస్తారన్న విశ్వాసం భారతీయుల్లో ఉంది. కుల మతాల ప్రస్తావన లేకుండా భారతావని ఏకమైతే ప్రపంచానికి మరోసారి ఇండియా దిక్సూచిగా మారొచ్చు.